తెలుగు, తమిళ్, మలయాళ, హిందీ భాషల్లో నాలుగు వందలకు పైగా సినిమాల్లో యాక్ట్ చేసిందామె. తెలుగులో ఎన్టీఆర్ దగ్గర నుంచి తమిళ్ ఎంజీఆర్, రాజ్కుమార్, దిలీప్ కుమార్ లాంటి హీరోలందరితో కలిసి నటించింది. అప్పట్లో ఆమె తెరపై కనిపిస్తే చాలు విజిల్స్, చప్పట్లు. ఆమె చూడని డబ్బులేదు, పెట్టుకోని నగలేదు, తిరగని కారులేదు. కానీ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ఇప్పుడు ఆర్థికంగా చితికిపోయి ఆసరా కోసం చేయి చాస్తోంది. రెండు కిడ్నీలు పాడైపోవటంతో తనను దాతలు ఎవరైనా బతికించాలని కోరుకుంటోంది. ఆమెవరో కాదు, అలనాటి స్టార్ హీరోయిన్ జయకుమారి. అసలు జయకుమారి పరిస్థితి దిగజారటానికి కారణమెవరు? స్టార్ హీరోయిన్గా సంపాదించిందంతా ఏం చేశారు? సొంత ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? Watch the story. Jayakumari అంటే ఇప్పటివారికి పెద్దగా తెలియకపోవచ్చు కానీ, ఒకప్పుడు హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, డాన్సర్గా యువతని ఉర్రూతలూగించారు. అప్పట్లో బుగ్గపై ముద్దు పెట్టినా ఆ సీన్ని డైరెక్టుగా చూపించకుండా ఈ పువ్వుల చాటునో హీరో హీరోయిన్లు ఉన్నట్టు చూపించిన రోజుల్లోనే ఎక్స్పోజింగ్ చేసిన డేరింగ్ క్యారెక్టర్ జయకుమారి. బాలమిత్రుల కథ, సంపూర్ణ రామాయణం, మానవుడు దానవుడు, ఇంటి గౌరవం వంటి సినిమాల్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జయకుమారి. పంతొమ్మిది వందల యాభై రెండులో కర్ణాటక రాష్ట్రం బెంగుళూరులో పుట్టారు జయకుమారి. మధ్యతరగతి కుటుంబం. తండ్రి మైసూరా రాజు వద్ద పనిచేసేవారు. తల్లి హౌస్ వైఫ్. మైసూరు రాజు వద్ద ఆ స్థానంలో పనిచేస్తున్నా సంపాదన అంతంత మాత్రమే కావటంతో కుటుంబాన్ని పోషించటం కష్టంగా మారింది జయకుమారి తండ్రికి. దీంతో చెన్నైకి మకాం మార్చారు. ఇక చిన్నప్పటినుంచే యాక్టింగు, డాన్సింగుపై ఆసక్తి పెంచుకున్నారు జయకుమారి. ఇది గమనించిన ఆమె తల్లిదండ్రులు ఆర్థికంగా భారం పడుతున్నా కూతురి ఆనందం కోసం కూచిపూడి, భరతనాట్యం క్లాసులకు పంపించేవారు. చెన్నైకి వచ్చిన తర్వాత పని దొరకటంతో క్రమంగా ఆర్థిక పరిస్థితులు చక్కబడుతున్నాయ్ అనుకుంటున్న టైంలోనే జయకుమారి తండ్రి సడన్గా చనిపోయారు. దీంతో జయకుమారి కుటుంబం నడిరోడ్డు మీదకు వచ్చేసింది. భర్త డబ్బు తీసుకుని వస్తే గుట్టుగా సంసారాన్ని నడిపిన జయకుమారి తల్లికి డబ్బు ఎలా సంపాదించాలో, కూతుర్ని ఎలా పెంచి పోషించాలో అర్థం కాలేదు. తండ్రి మరణంతో కుంగిపోకుండా తల్లికి ధైర్యం చెప్పి స్కూల్ చదువుకు గుడ్బై చెప్పేసి కుటుంబ బాధ్యతను తన భుజాలపై వేసుకుంది జయకుమారి. అలా చిన్న వయసులోనే తనకున్న డాన్స్ టాలెంటుతో సినిమాల్లోకి వెళ్ళాలని అనుకుంది. అప్పట్లో సినీ పరిశ్రమ మొత్తం చెన్నైలోనే ఉండటంతో తనకు తెలిసిన వారి ద్వారా సినిమా ఆఫీసుల చుట్టూ తిరగటం మొదలుపెట్టారు జయకుమారి. చూడగానే ఆకట్టుకునే ముఖం, ఫెయిరుగానూ ఉండటంతో పాటుగా నాట్యంలో మంచి ప్రావీణ్యం ఉండటంతో జయకుమారికి మక్కల రాజా అనే సినిమాలో బాలనటిగా అవకాశం ఇచ్చారు. అలా మొదటిసారిగా వెండితెరపై బాలనటిగా కనిపించింది.
ఆ తర్వాత పదమూడేళ్ల వయసుకే నా రౌడీ అనే మూవీలో హీరోయిన్గా చేసి ప్రేక్షకుల మతి పోగొట్టారు. అప్పటివరకు డాన్స్ అంటే కేవలం భరతనాట్యమో లేదంటే హీరో హీరోయిన్లు అటూ ఇటూ పరిగెత్తటం, చేతులు ఊపడమే అనుకునేవారు. కానీ జయకుమారి వేసే డాన్స్ స్టెప్పులతో ప్రేక్షకులంతా ఫిదా అయిపోయారు. ఆ తర్వాత ఇండస్ట్రీతో సంబంధం లేకుండా సౌత్ సినిమాలన్నిటిలోనూ అవకాశాలు వరుసకట్టాయి. జయకుమారి తెలుగు తెరపై మొదటిసారిగా కనిపించింది మంచి మిత్రులు సినిమాలో. ఈ సినిమాలో హీరోలుగా శోభన్ బాబు, కృష్ణ చేయగా జయకుమారి వ్యాంప్ పాత్రలో కనిపించారు. డాన్స్ బాగా చేయటంతో జయకుమారికి వ్యాంప్ తరహా పాత్రలే ఎక్కువగా వచ్చేవి. ఇక మరో ఛాన్స్ లేక ఆమె కూడా వ్యాంప్ పాత్రలు, ఐటెం సాంగ్స్ చేసేవారు. జయకుమారి సాంగ్ ఉందంటే చాలు అప్పట్లో సినిమాలు హౌస్ ఫుల్ అయిపోయేవి. అంటే అర్థం చేసుకోవచ్చు ఆమె క్రేజ్ అప్పట్లో ఎలా ఉండేదో. అప్పటి స్టార్ హీరోస్ సినిమాల్లో ఒక్క పాటైనా జయకుమారితో ఉండాలని పట్టుబట్టి మరీ రెమ్యునరేషన్ ఎక్కువైనా ఆమెను ఏరికోరి తీసుకొచ్చి యాక్ట్ చేయించేవారు. ఇక దర్శకనిర్మాతలైతే సినిమా ఓకే కాగానే హీరో హీరోయిన్ల కంటే ముందు జయకుమారి దగ్గరకు వెళ్లి ఆమె డేట్స్ ఫిక్స్ చేయించుకొని ముందుగానే పేమెంట్ కూడా చేసేవారు. డాన్సర్గా తనను తాను నిరూపించుకోగలిగింది కానీ మంచి నటిగా గుర్తింపు తెచ్చుకోటానికి ఒక్క ఛాన్స్ వస్తే బాగుణ్ను అని అనుకునేవారు జయకుమారి. కానీ ఆమె డాన్స్కి ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని ఆమె డాన్స్ పర్ఫార్మెన్స్ పైనే దృష్టి పెట్టేవారు కానీ ఆమె యాక్టింగ్ చేస్తాను అన్నా డైరెక్టర్స్ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. అయితే అక్కినేని హీరోగా నటించి అమాయకురాలు సినిమాలో వ్యాంప్ పాత్రలో కాకుండా కుటుంబ నేపథ్యంలో ఉన్న పాత్ర జయకుమారికి ఇప్పించారు. వచ్చిన అవకాశాన్ని బాగానే సద్వినియోగం చేసుకున్నారు జయకుమారి. ఒక్క డాన్సే కాదు భావోద్వేగాలను కూడా పండించగలదు అని అప్పుడే అందరికీ అర్థమైంది. ఇక ఈ సినిమా రిలీజయ్యాక ఫ్యాన్స్తో పాటు దర్శక నిర్మాతలు కూడా షాకయ్యారు. ఆమె నటనకు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత కృష్ణంరాజు హీరోగా చేసిన కుటుంబ గౌరవం సినిమాలోనూ ఫ్యామిలీ తరహా పాత్ర ఇచ్చారు. అందులోనూ జయకుమారి జీవించేశారు. కానీ ఆమె నటన కంటే డాన్స్ కోసమే ఎదురుచూసే ఫ్యాన్స్ కోరిక మేరకు ఆమె మళ్లీ డాన్స్ పాత్రల వైపే వెళ్లాల్సి వచ్చింది. అప్పట్లో జయకుమారి క్రేజ్ ఎంతలా ఉండేదంటే బాలీవుడ్ నుంచి సైతం ఆమెకు ఆఫర్స్ తన్నుకొని వచ్చాయి. కాకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల చాలా అవకాశాలను వదులుకున్నారు. అయితే మీరు జస్ట్ పెదాలు కదిలించండి, మిగిలింది నేను చూసుకుంటాను అని హాత్ మేరా సాథ్ సినిమా డైరెక్టర్ పట్టుబట్టడంతో బాలీవుడ్ని కూడా తన ఆటపాటలతో ఉర్రూతలూగించారు జయకుమారి. రెండు చేతులా సంపాదిస్తూ కుటుంబానికి ఏ లోటూ రాకుండా చూసుకున్నారు జయకుమారి. తను పెళ్లి చేసుకోకుండా ముందు చెల్లెలి పెళ్లి చేయాలని ఫిక్సయ్యారు. అనుకున్నట్టే చెల్లెలందరికీ ఘనంగా పెళ్లి చేశారు. ఆర్థిక కష్టాలతో సతమతమైన రోజుల నుంచి అప్పట్లోనే కాస్ట్లీ కారుల్లో తిరిగే రేంజ్కు వచ్చారు జయకుమారి. అయితే వ్యాంప్ క్యారెక్టర్స్తో ఉర్రూతలూగించిన జయకుమారికి జ్యోతిలక్ష్మిగారు కాంపిటీషన్గా వచ్చారు. క్రమంగా జ్యోతిలక్ష్మి క్రేజ్ పెరగటం, అన్ని సినిమాల్లోనూ జ్యోతిలక్ష్మికే ఛాన్సులు రావటం మొదలైంది. అలా నెమ్మదిగా ఛాన్సులు తగ్గినా ఏ రోజూ షూటింగుకు వెళ్లకుండా ఉండలేదు. ఇక సినిమాలో బిజీగా ఉన్నప్పుడే సింగపూర్లో బిజినెస్ చేస్తున్న అబ్దుల్లాని ప్రేమించి పెళ్లి చేసుకుంది.
ఆ తర్వాత క్రమంగా సినిమాలకు దూరమైపోయింది. ఆ తర్వాత పూర్తిగా ఫ్యామిలీని చూసుకోవటం మొదలుపెట్టారు. ఇక వారి ప్రేమకు గుర్తుగా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు పుట్టారు. అయితే బిజినెస్లో లాస్ రావటంతో ఉన్న ఆస్తులు కరిగిపోయాయి. ఆ టైంలోనే భర్త చనిపోవటంతో ఇద్దరు కొడుకులు, కూతురులతో మళ్లీ రోడ్డు మీదకు వచ్చేశారు. చెన్నైలో ఓ ఇంటిని అద్దెకు తీసుకొని ఉండటం మొదలుపెట్టారు. మళ్లీ సినిమాల్లోకి వెళ్లాలని ట్రై చేసినా ఎక్కడా ఛాన్సులు రాలేదు. కొడుకులు సైతం చదువులు పూర్తి చేయలేక ఆర్థిక పరిస్థితుల కారణంగా కూలీలుగా మారిపోయారు. ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేసిన జయకుమారి ఎందరో స్టార్ హీరోల సరసన యాక్ట్ చేసిన ఆమె పరిస్థితి ప్రస్తుతం దయనీయంగా మారింది. కనీసం సొంత ఇల్లు లేదు. ఏడు వందల యాభై రూపాయలకు ఓ చిన్న గదిని అద్దెకు ఉంటున్నారు. ఇక వృద్ధాప్యం కారణంగా ఆరోగ్యం క్షీణించింది. దీనికి తోడు రెండు కిడ్నీలు ఫెయిలవటంతో చేతిలో చిల్లి గవ్వలేక, ఖరీదైన చికిత్సకు డబ్బుల్లేక చెన్నైలోని కీల్పాక్కం ప్రభుత్వ ఆస్పత్రిలో చేరారు. ఈ విషయాన్ని మీడియా ద్వారా తెలుసుకున్న మంత్రి ఎం. సుబ్రమణియన్ ఆమెను పరామర్శించారు. ఆమె ఆరోగ్యం గురించి వైద్యులను అడిగి తెలుసుకొని మెరుగైన వైద్య సేవలు అందించాల్సిందిగా ఆదేశించారు. ఆమెకు ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం, సొంత ఇంటిని ఏర్పాటు చేసే విషయమై తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే జయకుమారి పిల్లలు ఎక్కడ ఉన్నారు? వారు తల్లి బాధ్యత ఎందుకు తీసుకోలేదనేది ఆసక్తికరంగా మారింది. ఇది అలనాటి అందాల విషాదగాథ. మరి జయకుమారి గారి గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.